హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం KineMasterలో Tracking ట్రాన్సిషన్ effects ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్గ్రౌండ్లో ఒక వీడియో ఉంది, దానికి అటాచ్ చేస్తూ పైన అంటే ట్రాక్ చేస్తూ మరొక వీడియో అయితే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మనం వీడియోస్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫస్ట్ KineMaster యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే క్రియేట్ న్యూ మీద క్లిక్ చేసుకొని లాంగ్ వీడియో కాబట్టి 16:9 మీద క్లిక్ చేసుకొని క్రియేట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇమేజ్ అసెట్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. తీసుకొని వీడియో లెంత్ని అయితే ఈ విధంగా పెంచుకోండి. సో వీడియో 10 సెకండ్స్ కావాలంటే 10 సెకండ్స్, 20 సెకండ్స్ కావాలంటే 20 సెకండ్స్. ఆ తర్వాత బ్లాక్ కలర్ని గ్రీన్ కలర్లోకి చేంజ్ చేసుకోండి. దాని గురించి కలర్ మీద క్లిక్ చేసి గ్రీన్ కలర్ అయితే ఇవ్వండి. సో ఆ తర్వాత ఏం చేయాలి అంటే లేయర్ మీద క్లిక్ చేసి మన గ్యాలరీని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి మీరు ఏం చేస్తారు అంటే గూగుల్ నుంచి ఫోటో ఫ్రేమ్ అని చెప్పేసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. దాని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి అంటే మన KineMasterలో మ్యాజిక్ రిమూవర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా అయినా రిమూవ్ చేయొచ్చు. లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి టైప్ చేసి అక్కడ ఇమేజ్ తీసుకునైనా మనమైతే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవచ్చు. సో రిమూవ్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మన గ్యాలరీ నుంచి ఒక వీడియోని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాని గురించి లేయర్ మీద క్లిక్ చేసి మీడియా మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అక్కడ ఒక వీడియోని అయితే తీసుకోండి. ఈ వీడియోని మీరు డౌన్లోడ్ చేసిందైనా కావచ్చు, మీ కెమెరా నుంచి షూట్ చేసిందైనా కావచ్చు. సో మీకు నచ్చిన ఒక వీడియో అయితే తీసుకోండి. తీసుకొని మీ వీడియో లెంత్ ఎక్కువగా ఉందనుకోండి, ఆ వీడియోలో ఏ పార్ట్ అయితే కావాలో అంతవరకు కట్ చేసుకొని దాన్ని అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ వీడియో మీద క్లిక్ చేసి ఇక్కడ నేను క్రాపింగ్ ఇస్తున్నాను. సో ఎక్స్ట్రాగా ఉంది, ఫ్రేమ్లో ఫిట్ అయ్యేలా కావాలి కాబట్టి క్రాప్ చేస్తున్నాను. ఆ తర్వాత వీడియో ఫ్రంట్కి ఉంది ఫ్రేమ్కి కాబట్టి సెండ్ టు బ్యాక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే బ్యాక్కి సెండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత కరెక్ట్గా ఫ్రేమ్లోకి సెట్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఆ వీడియోలో నాయిస్ ఏదన్నా ఉందనుకోండి, సో ఇక్కడ మిక్చర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ 0% వరకు డిక్రీజ్ అయితే చేసుకోండి, ఎటువంటి నాయిస్ అయితే రాదు. ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. మనం ఏదైతే వీడియో తీసుకోవాలి అనుకుంటున్నామో ఆ వీడియో అనేది ఫ్రేమ్లో ఉంటుంది. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. సో ఈ విధంగా వీడియో పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత సేవ్ బటన్ మీద క్లిక్ చేసి మనమైతే ఆ వీడియోని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సేవ్ చేసిన తర్వాత ఈ వీడియో మన గ్యాలరీలో సేవ్ అవుతుంది. ఆ తర్వాత KineMasterని ఫ్రెష్గా ఓపెన్ చేసుకోండి. సో క్రియేట్ న్యూ మీద క్లిక్ చేయండి.
ఆ తర్వాత 16:9 మీద క్లిక్ చేసి క్రియేట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇందాక మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వీడియోని ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి, అంటే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఆ వీడియో మీద క్లిక్ చేసి ప్యాన్ అండ్ జూమ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఈ విధంగా స్మాల్ సైజుకి జూమ్ చేసుకోండి. సో స్మాల్ సైజుకి ఇలా చేసిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇలా మనం పర్ఫెక్ట్గా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే మన వీడియోని ఫస్ట్ కర్సర్ని స్టార్టింగ్ దగ్గర పెట్టుకొని లేయర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి మన మీడియాని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని దాన్ని గ్రీన్ కలర్లోకి చేంజ్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ లేయర్స్ అనేవి మనకి ఇప్పుడైతే 4 కావాలండి. మనం 1 by 1 తీసుకుందాము. సో ఫస్ట్ ఒక లేయర్ని తీసుకున్నాను. తీసుకొని ఇలా టాప్లో ఈ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను. సో చూడండి, స్క్రీన్ మీద నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయండి. అప్పుడే మనకి వీడియో పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మిడిల్లో ఉన్న గ్రీన్ కలరు, అదేవిధంగా మనం తీసుకున్న లేయరు, ఈ రెండింటి మధ్య అసలు ఎటువంటి గ్యాప్ అయితే ఉండకూడదు. సో ఆ విధంగా ఈ రెండింటిని టచ్ చేసి ఇప్పుడు దీనికి స్క్రోలింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, లేయర్ మీద క్లిక్ చేసి సైడ్ ఉన్న ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి నేను ఈ విధంగా టాప్లో స్క్రోలింగ్ ఇస్తున్నాను. సో మిడిల్లో ఉన్న గ్రీను అలాగే పైన కనిపిస్తున్న గ్రీను రెండు ఎప్పుడు టచ్ అవుతూనే ఉండాలి. సో విడిపోకూడదు. ఆ విధంగా ఇస్తేనే సో మనకైతే ఈ ఎఫెక్ట్ చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత మరలా ఏం చేయాలి అంటే నెక్స్ట్ వచ్చేసేసి మరలా లేయర్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మనం మరొక గ్రీన్ కలర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. తర్వాత ఏం చేయాలి అంటే లేయర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మీడియా మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని దాన్ని గ్రీన్ స్క్రీన్ లాగా మార్చుకోండి. సో ఈ విధంగా 4 టైమ్స్ చేయాలండి.
4 లేయర్స్ కావాలి మనకి. సో ఇక్కడ చూడండి, బ్లాక్ కలర్ తీసుకున్నాను. కలర్ మీద క్లిక్ చేసేసి గ్రీన్ కలర్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ లేయర్ని ఇలా బాటంలో ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ స్క్రోలింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో స్క్రీన్ మీద నేను ఏ విధంగా ఇస్తున్నానో ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి.
ఇలా లేయర్ తీసుకున్న తర్వాత ఆ లేయర్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ లెఫ్ట్లో మనకి ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని మైనస్ అయితే చేసుకొని ఈ విధంగా స్క్రోలింగ్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, మనకి మిడిల్లో ఉన్న గ్రీన్ కలరు అదేవిధంగా మనం తీసుకున్న గ్రీన్ కలర్ అనేది ఎక్కడా కూడా మిస్ అవ్వకూడదు, రెండు టచ్ అవుతూనే ఉండాలి. సో ఈ విధంగా చేస్తేనే ఆ ఎఫెక్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక్కసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, ఆ వేరియేషన్ మీకే అర్థమవుతుంది. సో ఎక్కడైనా కానీ గ్రీన్ కలర్ మిస్ అయితే మీకు ఎఫెక్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే రాదు. ఆ తర్వాత మరలా గ్రీన్ స్క్రీన్ తీసుకోండి. దీని గురించి మనం ఏం చేయాలి అంటే లేయర్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ అసెట్స్లో బ్లాక్ కలర్ తీసుకొని దీన్ని గ్రీన్ స్క్రీన్ లాగా మార్చుకోవాల్సి ఉంటుంది. మార్చుకొని ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ ఒకసారి స్క్రోలింగ్ ఇవ్వండి, అదేవిధంగా రైట్ సైడ్ కూడా ఈ విధంగా అయితే స్క్రోలింగ్ అయితే ఇవ్వండి. ఈ విధంగా స్క్రోలింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ వీడియోని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసుకొని సేవ్ అయితే చేసుకోండి. ఇలా సేవ్ చేసిన తర్వాత ఫ్రెష్గా మరలా KineMasterని ఓపెన్ చేసుకొని 16:9 మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మనకి యాప్లో ఫిక్సెల్స్ అండ్ ఫిక్సబై అని చెప్పేసి డిఫాల్ట్గా ఉంటాయండి. సో దీంట్లో ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ చాలా ఫ్రీగా అయితే వాడుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఏదైనా నేచర్ బ్యాక్గ్రౌండ్ కావాలి అంటే ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మేము కెమెరాలో తీసిన బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంది, లేదా గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంది, వాటిని తీసుకుంటామన్నా పర్లేదు. సో నేనైతే ఇక్కడ నా కెమెరాలో ఉన్న ఒక వీడియోని అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక వాటర్ ఫాల్ని అయితే తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. సో వీడియో లెంత్ కోసం ఇక్కడ స్పీడ్ అయితే తగ్గించుకున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన విధంగా ఒకవేళ వీడియో లెంత్ తక్కువగా ఉందనుకోండి, స్పీడ్ని తగ్గించుకున్నారనుకోండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం సేవ్ చేసుకున్నాం కదా, సో ఆ వీడియోని ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి. దీని గురించి లేయర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి మీడియాలో KineMasterలో మనం సేవ్ చేసుకున్న ఆ వీడియోనైతే ఇక్కడ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీరు గమనించినట్లయితే ఈ వీడియోలో అక్కడక్కడ బ్లాక్ కలర్ అయితే కనిపిస్తుంది. సో ఇది ఎందుకు వస్తుందంటే స్క్రోలింగ్ సరిగా ఇవ్వకపోవటం వల్ల ఈ మిస్టేక్ జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు కూడా ఏ విధంగా చేయాలో నేను వీడియోలో చెప్తాను కాబట్టి మీరు వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇలా వీడియో తీసుకున్న తర్వాత ఆ లేయర్ మీద క్లిక్ చేసుకొని ఇలా కింద స్క్రోల్ చేస్తే మనకి క్రోమా కీ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ క్రోమా కీని ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, చుట్టూ ఉన్నటువంటి గ్రీన్ కలర్ అనేది రిమూవ్ అయిపోయింది. సో ఇక్కడ పర్ఫెక్ట్గా రావాలి అంటే కింద కనిపిస్తున్న సెట్టింగ్స్లో ఎలా అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ 35 పెట్టుకోండి. సో 35 పెట్టిన తర్వాత కింద 65 అనేది అరేంజ్ చేసుకోండి. సో ఫస్ట్ 35 తర్వాత 65. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. క్లిక్ చేసి చూస్తే టూ లేయర్స్ అనేవి ఈక్వల్గా ఉండాలి. పైన తీసుకున్న బ్యాక్గ్రౌండ్, నెక్స్ట్ మనం తీసుకున్న బ్యాక్గ్రౌండ్ రెండు కూడా ఈక్వల్గా అయితే ఉండాలి. సో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ ఈక్వల్గా లేవనుకోండి డ్రాగ్ చేయాలి. డ్రాగ్ చేయడం కూడా అవ్వట్లేదు అనుకోండి, స్పీడ్ తగ్గించుకోవాలి. సో లేయర్కి ఈక్వల్గా ఉండేలాగా స్పీడ్ తగ్గించుకుంటే ఆ రెండు ఈక్వల్గా ఉంటాయి. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ స్క్రీన్ మీద టూ లేయర్స్ కనిపిస్తున్నాయి. గ్రీన్ కలర్ లేయర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి దీనికైతే ఇప్పుడు మనం స్క్రోలింగ్ అయితే ఇద్దాము. సో దీని గురించి మీరు ఏం చేయాలి అంటే లెఫ్ట్లో ఉన్నటువంటి ప్లస్ సింబల్ని మైనస్ చేసుకొని ఈ విధంగా డ్రాగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ స్మాల్ సైజు లాగా ఇలా డిక్రీజ్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత లేయర్ చివరన ఈ విధంగా కర్సర్ ఉంచి ప్లస్ సింబల్ని మైనస్ చేసుకొని ఇక్కడ జూమ్ అవుట్ చేసుకోండి, అంటే సైజ్ని ఇంక్రీజ్ చేసుకోండి. సో ఈ విధంగా డ్రాగ్ చేయాల్సి ఉంటుంది. అసలు KineMasterలో ఇవన్నీ ఎందుకు అంటే మనం ఒక వీడియోని తయారు చేస్తున్నప్పుడు చాలా ఎఫెక్ట్స్ అయితే కావాలి. సో అవి యాప్లో ఉండకపోవచ్చు. సో ఈ విధంగా ఓన్గా నేర్చుకుంటే మనం ఏ వీడియోనైనా మనకు నచ్చిన విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వాటర్ అయితే వస్తున్నాయి. మిడిల్లో గాడ్ ఇమేజ్ పెట్టుకొని కూడా గాడ్ పైనుంచి కిందకు దిగుతున్నట్లు స్క్రోలింగ్ ఇస్తూ చాలా బ్యూటిఫుల్గా అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మన వీడియోకి బ్లర్ ఆప్షన్ అయితే ఇద్దామండి. సో దాని గురించి లేయర్ మీద క్లిక్ చేసుకొని ఎఫెక్ట్స్లోకి వెళ్ళి మనకు కావాల్సిన ఆ బ్లర్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఒకవేళ లేదనుకోండి స్టోర్ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు కావాల్సిన బ్లర్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఒకవేళ ఉందనుకోండి ఇలా బ్యాక్ వచ్చేసేసి ఇక్కడ మీరు లేయర్లో ఎఫెక్ట్స్లోకి వెళ్ళి ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే మోయిజిక్ బ్లర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంది, దాని మీద క్లిక్ చేసుకోండి. సో ఉండదండి, మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత లెఫ్ట్లో 3 డాట్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేసుకొని సెండ్ టు బ్యాక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆ లేయర్ని ఈ విధంగా అయితే బ్యాక్ సెండ్ చేసుకోండి. ఇక్కడ మనం ఏం చేసామంటే బ్యాక్గ్రౌండ్ని బ్లర్ చేసామండి. సో ఈ విధంగా బ్లర్ చేసిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, ఆ వేరియేషన్ మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ మనం యానిమేషన్ ఇద్దాము. ఇన్ యానిమేషన్లోకి వెళ్ళి ఫేడ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఒకసారి అయితే ప్లే బటన్ మీద క్లిక్ చేయండి. సో అప్పటి వరకు బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఇక్కడ ఒక వీడియో అయితే ప్లే అవుతుంది. సో తర్వాత బ్లర్ వస్తుంది. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీడియా మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు మీరేం చేస్తారంటే మిడిల్లో వీడియో ఉంది కదా సన్ రైజ్ అవుతూ, దాన్ని ఒరిజినల్ది తీసుకోండి. సో సన్ రైజ్ అయ్యే వీడియోని తీసుకోండి. తీసుకుంటే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడండి ఒకసారి, సన్ రైజ్ అనేది చాలా లెంత్ ఎక్కువగా ఉంది. సో అక్కడ మీకు ఏ పార్ట్ కావాలో ఆ పార్ట్ నేను కట్ చేసుకుంటున్నాను. అంటే మీరు తీసుకున్న వీడియో దాన్ని బట్టి మీరు కూడా ఆ వీడియోలో ఏ పార్ట్ అయితే కావాలో అంతవరకు కట్ చేసుకోండి. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాము. చూస్తే ఆ వేరియేషన్ మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ మిడిల్లో వచ్చిన ఆ వీడియో బ్లర్ అవుతూ ఒరిజినల్గా ఈ విధంగా ఓపెన్ అయింది. ఇప్పుడు మనం తీసుకున్న ఆ వీడియోకి సౌండ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే వాటిని అన్నింటి కూడా రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసి ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చి ఏం చేద్దామంటే ఇప్పుడు మనం తీసుకున్న ఆ వీడియో ఉంది కదా, ఒరిజినల్ వీడియో, ఆ వీడియో కూడా ఇక్కడ బ్లర్ అయితే ఇద్దాము. సో ఇక్కడ చూడండి, లేయర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఎఫెక్ట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో లేయర్ మీద క్లిక్ చేయండి, ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడైతే ఒక బ్లర్ ఆప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తే మనకు కావాల్సిన రేడియల్ బ్లర్. సో నేను దీన్ని ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే రేడియల్ బ్లర్ మీద క్లిక్ చేసి దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి.
ఆ వీడియో మీద ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాము. సో ఫస్ట్ తీసుకున్న బ్యాక్గ్రౌండ్ మీద మిడిల్లో వీడియో మూవ్ అవుతూ, తర్వాత బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ అవుతూ, నెక్స్ట్ వచ్చేసి రేడియల్ బ్లర్ అవుతూ మనకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం
మన ఓన్ ఇమేజెస్ తీసుకొని వీడియోస్ తయారు చేసుకోవచ్చు, లేదా సెలబ్రిటీస్ ఇమేజ్ తీసుకొని వీడియోస్ అయితే తయారు చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చాలా బ్యూటిఫుల్ లొకేషన్ తీసుకొని అక్కడ నుంచి మూవ్ అవుతున్నట్లుగా, సో ఇక్కడ ఎడ్యుకేషన్ ఛానల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. సో ఏ ఛానల్ వాళ్ళైనా ఇలాంటి ఎఫెక్ట్స్ యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే వాళ్ళ యొక్క వీడియోస్ని అయితే తయారు చేసుకోవచ్చు. కుకింగ్ ఛానల్ వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు అండి. సో బ్యాక్గ్రౌండ్లో మనం తయారు చేసిన ఐటము మిడిల్లో వచ్చేసి తయారు చేసే ప్రాసెస్ చూపిస్తూ చాలా బ్యూటిఫుల్గా అయితే చేయొచ్చండి. సో ఇదంతా కూడా మన క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ ఎఫెక్ట్ మీ అందరికీ చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే నాగ చైతన్య సమంత ఇమేజ్ తీసుకున్నాను, బ్యాక్గ్రౌండ్లో ఫారెస్ట్ తీసుకున్నాను. సో ఈ విధంగా బ్యూటిఫుల్గా అయితే తయారు చేశాను. ఇక్కడ బ్లర్ ఆప్షన్ ఇచ్చాను, ఆ తర్వాత రేడియల్ బ్లర్తో చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. సో ఈ విధంగా మీరు కూడా
మీ ఇమేజెస్తో కూడా ఇంత బ్యూటిఫుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.